జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 859వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు కోటి సూర్య సమప్రభ. ఓం కోటి సూర్య సమప్రభాయై నమః. ఇది మంత్రరూపం. కోటి సూర్యులతోటి సమానమైన ప్రభ తాను కలిగినది అని ఒక అర్థం. ఇక రెండవది, కోటాను కోట్ల సూర్యుల యొక్క కాంతితో సమానమైన కాంతిని తాను కూడా సృష్టించగలిగినటువంటిది, కోటి సూర్యులకు వెలుగు తాను ఇవ్వగలిగినది. ఇన్ని రకాల అర్థాలున్నాయి ఈ నామానికి. ఇక అమ్మవారి దేదీప్యమానమైనటువంటి ఆ అవతార స్వరూపాన్ని, ఆ వెలుగుని మనం భావన చేస్తూ స్మరించుకుందాం. నామాన్ని 11 సార్లు ఆనందంగా చిరునవ్వుతోటి సంతోషంతో అమ్మవారి కాంతిమంతమైన స్వరూపాన్ని తలుచుకుంటూ పలుకుదాం. ఓం కోటి సూర్య సమప్రభాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.